డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో ఈరోజు మా దళిత సోదరుల మధ్యలో ఈరోజు నేను అందరి మధ్యలో కూర్చోవడం, రాజు గారు అధ్యక్ష ఎంఎస్ రాజు గారు ముఖ్య అతిథిగా వచ్చేసిన ఈ సభకు ప్రజలు తండోపతండాలుగా రావడం, ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎంఆర్పిఎస్ నాయకులు, అలాగే ఇతర నాయకులు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ముఖ్యంగా అమ్మలకి, అక్కలకి, నా తమ్ములకి, సోదరులకి, సోదరీమణులు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ముఖ్యంగా ఎప్పుడైతే నేను అంబేద్కర్ విగ్రహం ఎక్కడైతే కనిపిస్తుందో నా మనసులో ఒక గొప్ప అనుభూతి కలుగుతుంది. ఎందుకంటే ఇంత రాజ్యాంగాన్ని ఈయన నిర్మించాడు, మనం అంత పెద్ద వ్యక్తిని ఎప్పుడు కూడా నా జీవితంలో మన జీవితంలో ఎప్పుడు కూడా ఆయన గర్వించదగ్గ వ్యక్తి. ఆయన ఆశయాలు ఎప్పుడు కూడా కొనసాగించాలనేది నా మనసులో ఎప్పుడు అనుకునేవాడిని. ఇప్పుడు నా అవకాశం రాబోతుంది. మన చట్టసభల్లో అవన్నీ కూడా మనం నెరవేర్చాల్సిన సమయం. నాకు తోచినంత వరకు ఈ నియోజకవర్గంలో చాలామంది ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఇతర కులస్తులు ఎవరైనా కావచ్చు, చాలా కష్టాల్లో ఉన్నారు. ఇక్కడ రోడ్లు సదుపాయాలు కానీ, ఇక్కడ తాగడానికి కానీ, సేద్యానికి కానీ, ఏ మంచినీళ్ళు కానీ, సేద్యం కానీ ఏది నీళ్లు లేవు. అలాగే ఇక్కడ ఉపాధి లేదు. ముఖ్యంగా యువతకి ఎంతోమంది మన ఎస్సీ విద్యార్థులు, విద్యార్థినీలు వాళ్ళు ఒక రకంగా చదువుకుంటే వాళ్ళు పై చదువులు చదువుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఇక్కడికి ఈ నిధులు మన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికక్కడ కోత పెట్టడం జరిగింది. మనకు రావాల్సిన, మీకు రావాల్సిన ఏవైతే 27 పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా రద్దు చేయడము లేదా అమలు చేయకపోవడము, ఆయన ఏదైతే అనుకున్నాడో అందరూ ఈ 5 ఏళ్లలో చితకబడిపోయారు. ఆర్థికంగా చితకబడిపోవడానికి, వాళ్ళు మానసికమైన క్షోభ అనుభవించడానికి మన సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కారణమని మీ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నా. అలాగే ఇప్పుడు మనం ఒకటే ఒకటి మన ముందున్న అస్త్రం ఓటు. ఆ ఓటును మన ఎలాగో సద్వినియోగం చేసుకోవాలి. నేను ఒకటే మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నా, నమస్కరిస్తున్నా. మీ ఓటు రోజు మాత్రం ప్రతి ఒక్కరు కూడా మీరు మీ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని సైకిల్ గుర్తుకు ఓటేస్తారని, సైకిల్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించి నన్ను అసెంబ్లీకి పంపిస్తారని ఆశిస్తున్నా. ఎప్పుడైతే నేను అసెంబ్లీకి వెళ్తానో ఖచ్చితంగా మీలో ఒకటిగా ఇక్కడే నేను చిరస్థాయిగా ఉండిపోతాను. నేను ఇక్కడే ఇల్లు నిర్మించుకుంటున్నాను. ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటాను. అన్ని విషయాల్లో కూడా మీకు చేదోడు వాదోడుగా ఉంటాను.
మీరు ఎవరైనా ఏదైనా మీకు సమస్య వస్తే మీరు డైరెక్ట్గా కూడా నా దగ్గర రావచ్చు. ఏ ఇబ్బంది లేదు. మీకు అందుబాటులో ఉన్న నాయకులు కావచ్చు, అందుబాటులో నాయకులు లేకపోతే మీరే వచ్చి నాతో కలవచ్చు. మీరు ఏ విధమైన అపోహ పెట్టుకోవద్దండి, ఈయన ఏదో వస్తాడు వెళ్ళిపోతాడని. నేను ఇక్కడే ఉండి, ఇక్కడే మీలో ఒక్కడిగా ఉండి మీ సమస్యలతో పాటు ఈ నియోజకవర్గం అభివృద్ధి చేయడానికే వచ్చాను తప్ప ఇక్కడ ఏదో భూ కబ్జాలు చేయడానికో, లిక్కర్ మాఫియా చేయడానికో, శాండ్ మాఫియా చేయడానికో రాలేదు. సోదరి సోదరి మనాల, నిజంగా మీరు నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని, ఈ నియోజకవర్గంలో మీలో ఒకటిగా నన్ను చేర్చుకుంటారని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఒక్కసారి మీరు అందరూ ఆలోచన చేయండి. మన చంద్రబాబు నాయుడు గారు ఎంత గొప్ప నాయకుడు, ఎంతో సౌమ్యుడు. ఆయన్నే 53 రోజులు జైల్లో పెట్టాడు ఈ సైకో జగన్ రెడ్డి. ఆయనకు అయిపోయింది ఆయన కాలం. రాబోయేది మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా 60 రోజుల్లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కాబట్టి ప్రజలారా, ఒక్కసారి మీరు సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు. అలాగే ఇప్పుడు వేదిక మీద ఉన్న చాలామంది మాట్లాడాల్సిన వాళ్ళు ఉన్నారు, కానీ ఎవరైనా సమయం చాలా తక్కువ ఉంది, అందరూ ఊర్లకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మన్నించాల్సిందిగా అందరూ కోరుతున్నా. మన వాళ్ళందరూ కూడా ఈరోజు ఇంతమంది మన దళిత సోదరులందరూ స్టేజ్ మీద ఉండడం నిజంగా నాకు చాలా ఆనందం ఉంది. మన ఎంఎస్ రాజు గారు నాకు ఎంఎస్ రాజు గారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.